స్వరలయ వేదిక ద్వారా 515 కార్యక్రమాలు నిర్వహించిన స్వరలయ వేదిక వ్యవస్థాపకులు, అలాగే రచయిత, నేటి సమాజహిత లఘు చిత్రాల సృష్టికర్త లక్కరాజు సాయి పుట్టినరోజుని పురస్కరించుకుని స్థానిక పెన్షనర్స్ హాల్లో ఆత్మీయ సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా లక్కరాజు రచించి సంగీత దర్శకత్వం వహించిన ఇదే మా తెనాలి అనే చిత్ర గీతాన్ని విడుదల చేశారు.
తెలుగు భాష వ్యాప్తికే కాక కళా, సాహిత్య, లలిత రంగాల్లో అభివృద్ధి కోసం కృషి చేస్తున్న నిత్య శ్రామికుడు స్వరలయ వేదిక వ్యవస్థాపకులు సాయి లక్కరాజు పుట్టినరోజును పురస్కరించుకుని కొత్తపేటలోని పెన్షనర్స్ హాల్లో శనివారం రాత్రి ఆత్మీయ సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశానికి పొన్నపల్లి గోపాలకృష్ణమూర్తి అధ్యక్షత వహించారు. ఈ సందర్భంగా పలువురు ప్రముఖులు మాట్లాడుతూ సాయి లక్కరాజు బ్యాంకు ఉద్యోగినే కాక ఒక రచయితగా, స్వరలయ ప్రొడక్షన్స్ అధినేతగా, స్వరలయ స్టూడియోస్ యూట్యూబ్ ఛానల్ రూపకల్పన ద్వారా నేటి సమాజంలో సామాజిక విలువలను పెంపొందించే దిశగా ఆయన చేస్తున్న కృషి ఎంతో అభినందనీయమని పలువురు ప్రముఖులు ప్రశంసించారు. స్వరలయ వేదిక ద్వారా 515 కార్యక్రమాలను నిర్వహించటమే కాక దేశ విదేశాల్లో తెనాలి యొక్క కీర్తిని ఇనుమడింపజేసిన రచయిత, స్వరలయ వేదిక వ్యవస్థాపకులు లక్కరాజు సాయి అంటూ పలువురు కొనియాడారు. ఈ సందర్భంగా ఆయన రచించి సంగీతం సమకూర్చిన ఇదే మా తెనాలి అను చిత్ర గీతమును విడుదల చేశారు. తదనంతరం లక్కరాజు సాయిని పలువురు ప్రముఖులు, ఆత్మీయులు ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా లక్కరాజు సాయి వారికి ధన్యవాదాలు తెలిపారు. కార్యక్రమాన్ని పొన్నపల్లి గోపాలకృష్ణమూర్తి, దైవాల వెంకట సుబ్రహ్మణ్యేశ్వరరావు, రావిపాటి ప్రేమకుమార్లు పర్యవేక్షించారు.
ఆయన ఎప్పుడూ నవ్వుతూనే ఉంటారు, ఎదుటి వాళ్ళని నవ్విస్తూనే ఉంటారు. అలాగే ప్రతి ఒక్కళ్ళు జీవితం అంతా హాయిగా నవ్వుతూ గడపాలని ఆయన కోరుకుంటారు. అది ఆయనలో ప్రత్యేకత. ఆయన ఇందాక సార్ చెప్పినట్లుగా అనేక పుస్తకాలు రాశారు. ఆ పుస్తకాల్లో కూడా చాలా జీవితాంతం గుర్తొస్తే కూడా నవ్వుకునే విధంగా ఉంటాయి అందులో విషయాలు. అంత హాస్యాస్పదంగా రాశారు. అవే కాకుండా ఇంకా నాటకాలు కానివ్వండి, ఇంకా చిన్న చిన్న నాటకాలు కానివ్వండి, వేరే వేరే చిన్న చిన్నవి కూడా రాశారు. మరి 515 ప్రోగ్రామ్స్ సుమారుగా 30 సంవత్సరాల అనుభవం ఉండి ఉంటుంది. నాకు కూడా సుమారుగా 25 సంవత్సరాల పైనుంచి సాయి గారు, మా అత్తగారిది ఆయనది ఒకే ఊరు, చాలా సంవత్సరాల నుంచి తెలుసు. కానీ బాగా పరిచయం ఉన్న ఇది మాత్రం 25 సంవత్సరాల పైనుంచి.
ఈ సందర్భంలో ఈ 25 సంవత్సరాల్లో ఆయన చేసిన ప్రోగ్రామ్స్ అన్నిటి కూడా ఎవరి కోసం ఎదురు చూడకుండా.
నాకు తెలిసి tenaliలో కానీ చుట్టుపక్కల కానీ నేను మొట్టమొదటి మొదలుపెట్టినప్పుడు కీరవాణి గారు వచ్చారు. కీరవాణి గారికి మా మావయ్య గారి శిష్యుడు, మా మావయ్య గారు ఎవరో ఒక నిమిషం చెప్తాను, ఆయన స్మరించకుండా నేనే ప్రోగ్రాం చేయట్లేదు. జీజీ కృష్ణారావు హిందీ సినిమాలు వినోద్ ఖన్నా, సునీల్ దత్ సినిమాలు ఎడిటింగ్ చేసి ఆదుర్తి సుబ్బారావు గారు మా తెలుగువాడు ఇక్కడ ఉండటం ఏంటని చెన్నై తీసుకొచ్చినాక చెన్నైలో ఆయన వచ్చి సినిమా మొదలుపెట్టిన కొద్ది రోజుల్లోనే ఆదుర్తి సుబ్బారావు చనిపోయారు, బ్లైండ్. మళ్ళీ అప్పుడు విశ్వనాథ్ గారు శంకరాభరణ సినిమా తీయటం, వీరిని ఎడిటర్గా పెట్టడం, ఆ సినిమా ఎంత పెద్ద హిట్ అయిందో అంత తెలిసిన విషయమే. ఆ తర్వాత దాసరి నారాయణరావు గారు బొబ్బిలి పులి, సర్దార్ పాపారాయుడు, సీతారాములు చాలా సినిమాలు ఆయన చేశారు. ఇలా ఆయన అంటూ ఒక ఎదురాగానే ఆయన బాలకృష్ణ గారిని హీరోగా పెట్టి సినిమా తీయాలని ఒకరోజు ఆలోచన. ఎందుకంటే ఎన్టీఆర్ గారి జీజీ జీజీ అని పిలుస్తూ ఉంటారు కృష్ణారావు గారు, ఇద్దరికి మంచి అనుబంధం ఉంది. ఆయన ఎక్కడ ఎగ్జిబిట్ కారు, ప్రోగ్రాంలు రావడం, ప్రదర్శనలు ఇవ్వడం, మాట్లాడటం చేయడు, గమ్మున మూల ఎక్కడ కూర్చుంటారు మొదటి నుంచి అంతే ఆయన. మీ ఆ రోజుల్లో ఎన్టీఆర్ గారు అడగంటే అందరికీ భయం, కానీ ఈయన అడిగారు మన అబ్బాయిని సినిమా పెట్టి తీయాలనుకుంటున్నా అంటే కృష్ణారావు తీయ పర్లేదు అన్నారు. ఆ రోజు జననీ జన్మభూమి ఇచ్చి ఆయన సినిమా తీశారు, విశ్వనాథ్ గారి డైరెక్షన్. మొట్టమొదటి సినిమా బాలకృష్ణ గారు రిలీజ్ అయింది. అయితే ఫస్ట్ రిలీజ్ అయిన cinema disco dancer, disco king అనుకుంటా అది సినిమా. ఆ తర్వాత ఆయన కౌబాయ్ సినిమాలు కృష్ణ గారే చేయడం తెలిసిన విషయమే, కానీ తక్కువ బడ్జెట్తో అంతకంటే బాగా తీద్దామని మెరుపుదాడి సినిమా తీశారు, అదొక అద్భుతమైన హిట్. తర్వాత ఫ్యామిలీ మెంబర్స్తో ఈ రోజుకి చాలామంది ఇక్కడ 50 ఏళ్ళు దాటిన వాళ్ళందరూ తెలుసు, కంచికి పోతావా కృష్ణమ్మ అనే పాట. ఆ పాట ఎందులో అంటే అందరూ చెబుతారు, శుభోదయం. ఆ సినిమా తీసింది వారే. తీసిన 3 అణిముత్యాలు తీశారు. నాలో ఏం గమనించారో తెలియదు కానీ నన్ను సినీ ఫీల్డ్ రమ్మని చాలా ప్రోత్సహించేవాడు. నాకు భయం, ఉన్న ఉపాధి వదులుకొని గబుక్కని వెళ్ళి ఆడికి వెళ్ళి పొరపాటు కనుక ఫెయిల్ అయితే ఇక్కడ మొహం చూపించలాగా అక్కడ ఏదో లైట్ బాయ్ లాగా జీవితం గడపడం నాకు ఇష్టమైన విషయం. రిటైర్ అయ్యేప్పటికీ ఆయన పరమ.